రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం పరిధిలోని ఇబ్రహీంపట్నం మండలంలోని ఎలిమినేడు గ్రామంలో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ప్రజాబంధువు, పేదల పెన్నిది మన ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి ఇబ్రహీంపట్నం మండలంలోని ఎలిమినేడు గ్రామంలో వివిధ అభివృద్ధి శంకుస్థాపన కార్యక్రమాల్లో స్థానిక మండల జడ్పీటీసీ భూపతి కళ్ళు మహిపాల్, గ్రామ సర్పంచ్, ప్రజాప్రతినిధులు, అధికారులు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు, వివిధ గ్రామ అధ్యక్షులు, మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు ఎలిమినేడు గ్రామానికి రాగానే మా అక్క చెల్లెళ్ళు, ఈ గ్రామ మా అన్నదమ్ములు, ఈ గ్రామ పెద్దలు, వేదిక మీద ఉన్నటువంటి సర్పంచు, మెంబర్లు, జెడ్పీటీసీ, ఇంకా ఇతర పెద్దలు, ప్రెస్ మిత్రులు, అధికారులు అందరూ పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియపరుస్తా ఉన్నా. నాకు నిజంగా ఎలిమినేడు గ్రామం రాగానే చాలా విషయాలు గుర్తుకొచ్చినాయి. సమస్యల వలయంలో ఉన్న ఎలిమినేడు గ్రామం గడిచిన పది సంవత్సరాల నుంచి నేను చూస్తా ఉన్నా.
ఈరోజు మీరంతా చూస్తున్నారు, గడిచిన పది సంవత్సరంలో ఈ రాష్ట్రంలో టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. పది సంవత్సరాల నుండి పేదవారికి ఏమన్నా చేసినామంటే ఎక్కడా ఏమి కానొస్తలేదు. పేదవారి మీద అప్పులు చేయడం, పేదవారు భూములు గుంజుకోవడం తప్ప ఏమి కూడా మనకు కానరాలే. కానీ ఈ గ్రామంలో ఉన్నటువంటి భూబాధితులు దాదాపు ఐదు వందల మంది కుటుంబాలుంటే ఏడు వందల డెబ్బై ఒక్క ఇండ్లున్నాయి ఈ గ్రామంలో. కానీ అందులో ఐదు వందల కుటుంబాలు, ఐదు వందల ఇండ్లలో ఉన్నటువంటి రైతులు కావచ్చు, రైతు కూలీలు కావచ్చు, గ్రామంలో నివసిస్తున్నటువంటి పేదవాళ్ళు కావచ్చు, బాధితులుగా మిగిలిపోయారు. తెలంగాణ రాష్ట్రం రాకముందు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏ గ్రామానికి వెళ్ళినా ఆ గ్రామంలో మేము ఆ రోజంతా ఎమ్మెల్యేలుగా ఉన్నాం. నేను ఆ రోజు పది లక్షల మంది ఉన్నటువంటి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నా. ఏ గ్రామానికి వెళ్ళినా ఎంతమందికి పట్టా సర్టిఫికెట్లు లేకుంటే, ఎంతమందికి పింఛన్లు లేకున్నా, ఎంతమందికి రేషన్ కార్డులు లేకున్నా, ఎంతమందికి పేదవాళ్లకు ఏ అవసరాలున్నా మేము గ్రామాల్లో పోయి గ్రామ సభలు పెట్టి చెయ్యెత్తండి, మీకు ఏమేం సమస్యలు ఉన్నాయో అంటే మేము అధికారులకు ఆ రోజు చెప్పినాం. చెప్పి పట్టా సర్టిఫికెట్లు కానీ, రేషన్ కార్డులు కానీ, పింఛన్లు కానీ, రేషన్ షాపుల్లో ఉండేటువంటి సమస్యలు కానీ ఒక నెల రోజుల్లో ఆ రోజు సమస్యల పరిష్కారానికి మేము ఆ రోజు బాటలు వేసినాం. తెలంగాణ రాష్ట్రం వచ్చింది. తెలంగాణ రాష్ట్రం ఎందుకోసం వచ్చింది? రెండు వందల తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో కేవలం నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఒక రాష్ట్రంగా ఏర్పడ్డది. దానికి కారణం తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి పేదరికం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రెక్కాడితే డొక్కాడినటువంటి పేద ప్రజలు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు. ఇలాంటి సమస్యల మీద నీళ్లు, నిధులు, నియామకాలు కావాలని తెలంగాణ ఒకటే ఇల్లుంటే మీ ఇల్లు మీదనే కట్టుకుంటే ఐదు లక్షలు, ఎస్సీ ఎస్టీలు అయితే.